Hi, hello, welcome back to my channel Bindhu Diaries. అందరూ ఎలా ఉన్నారండి? Hope you all are doing good. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో నా వ్లాగ్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి without any missing through notification ద్వారా. సో ఈరోజు వచ్చేసి ఉగాది అండి. సో మా ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామనేది ఇక్కడ వచ్చేసి నేను భక్షాలు చేస్తున్నాను. సో ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. పండగ అంటేనే హడావిడి హడావిడి కదండి. సో మార్నింగే లేసేసి ఫ్రెష్ అప్ అయ్యి దేవుడికి ఫస్ట్ ప్రసాదం పెట్టేసి నెక్స్ట్ మనం తిని తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం ప్రసాదం పెట్టేసి సో ఇలా హడావిడి హడావిడిగా రోజంతా గడిచిపోతుంది. అండ్ ఇక్కడ నేను వచ్చేసి దేవుడి పటాలు అన్నీ క్లీన్ చేసి బొట్లు పెడుతున్నాను. అండ్ ఇక్కడ భక్షాలు అనేది స్టార్ట్ అయిపోయింది రెసిపీ. సో ఏ గ్లాస్తో మీరు శనగపప్పు తీసుకుంటున్నారో అదే గ్లాస్తో బెల్లం అనేది తీసుకోండి. సో స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఫస్ట్ శనగపప్పుని ఉడికించిన తర్వాతకి అది స్మాష్ చేసుకున్నాక బెల్లం అనేది యాడ్ చేసుకోండి. లేకపోతే మొత్తం అది స్మాష్ అనేది కరెక్ట్గా అవ్వదు. సో ఇలా చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుకుంటున్నానో. బెల్లం మిక్స్ చేశాక కూడా బాగా స్మాష్ చేస్తూ ఉండాలి కొద్ది కొద్దిగా, ఎందుకంటే అది అడుగంటిపోతుంది అలానే వదిలేస్తే స్టవ్ మీద చాలా జారుగా అవుతుంది బెల్లం యాడ్ చేసినప్పుడు. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ. సో ఇలానే స్టవ్లో ఆన్ చేసి ఇలా కన్సిస్టెన్సీ థిక్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. సో ఇక్కడ చూడండి థిక్ అయిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా ఇప్పుడు ఇది అయిపోయాక ఫ్యాన్ కింద చల్లార పెడితే ఈ పప్పు అనేది రెడీ అయిపోతుంది స్వీట్. భక్షాలు అంటేనే మైదా పిండితో చేస్తారు చాలామంది, అండ్ గోధుమ పిండి కూడా తీసుకుంటారు. సో నేను తీసుకున్నది గోధుమ పిండి, అది కూడా ప్యాకెట్ కాదు, నార్మల్గా 1 kg గోధుమలు తీసుకొని మిల్లులో ఆడించిన పిండి అండి ఇది. టేస్ట్ అనేది చాలా స్వీట్గా బాగుంటుందని మైదా పిండి ప్రిఫర్ చేయము అసలు.
అండ్ ఇక్కడ పిండి చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది చాలా జిగురుగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి కలుపుకుంటూ యాడ్ చేసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. సో కొద్దిగా జారుడుగానే కలుపుకోవాలి. సో భక్ష్యాలు అనేది ఒక ఆయిల్ కవర్ కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటే చేసేసుకోవచ్చు, ఈజీగా వస్తుంది. అలా చపాతీ పిండి చేయితో ప్రెస్ చేశాక ఇలా పిండి పెట్టేశాక, అదే స్వీట్ పూర్ణం పిండి పెట్టేశాక ఇది ఎక్కువ అయితే ఎక్స్ట్రా అనేది ఇలా తీసేసుకొని ప్రెస్ చేసుకోవచ్చండి. ఇక కొద్ది కొద్దిగా నెయ్యి టచ్ చేస్తూ ఇలా ఒత్తుకున్నారంటే ఈజీగా జారుతుంది. మరీ పల్చగా అనొద్దు, మరీ మందంగా ఉంచొద్దు. చూస్తున్నారుగా ఈ కన్సిస్టెన్సీ ఇలా అనేది చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. గీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేను వేసింది ప్యాన్లో గీ అండి. ఉగాది అంటేనే మెయిన్ ఉగాది పచ్చడి గుర్తొస్తుంది కదా. తీపి, ఒగరు, చేదు, కారం, ఉప్పు ఇలాంటివన్నీ యాడ్ చేసుకుంటే చాలా మన లైఫ్లో ఎదురయ్యే అనుభవాలన్నీ ఇందులో పచ్చడిలో కనిపిస్తాయి కదా. సో మెయిన్ పచ్చడి ఎవ్వరూ మిస్ అవ్వరు. అందులో మెయిన్ అనేది వేప పూత కూడా. అది పూణేలో మా ఇంటి పక్కన ఒక చెట్టు ఉంటే కొద్దిగా వేప పూలు ఉన్నాయి, దానికి తెంపుకొని వచ్చాము. అది కూడా ఒక షార్ట్లో పెట్టాను, చూసేయండి. ఇది అండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా చిన్నగా హ్యాపీగా ఉగాది సెలబ్రేషన్స్ అనేది ఇలా జరుపుకున్నాము. సో అందరికీ happy Ugadi. Thank you for watching my vlog.